జనాభా ప్రాతిపదికన ఎక్కువ సామాజిక వర్గం కలిగిన కాపు దళిత వర్గాలకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవులు చేపట్టాలని సూచించిన సునీల్ కుమార్ ఐపీఎస్ పై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు కక్ష కట్టడం సరికాదని దళిత సంఘాలు నాయకులు మండిపడ్డారు. ఏ జాతి నుంచి అయితే వచ్చాం ఆ జాతి అభివృద్ధి కోసం పాటుపడాలని సూచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాటలను దృష్టిలో పెట్టుకుని సునీల్ కుమార్ వ్యాఖ్యానించారన్నారు. ఆర్థిక నేరగాడైన రఘురామకృష్ణంరాజు తక్షణం రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సునీల్ కుమార్ మాటలను వక్రీకరిస్తూ రఘురామకృష్ణంరాజు తప్పుడు ఫిర్యాదులు చేశారని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు హయాంలో పనిచేసే మంచి అధికారిగా గుర్తింపు పొందిన వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు తప్పుగా మాట్లాడుతారని ప్రశ్నించారు. దళితులపై కక్ష కట్టిన రఘురామరాజు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో AIM జిల్లా co convener Salman Raj, M Shekhar, media convener Chiranjeevi, జిల్లా సెక్రటరీ జి అప్పారావు, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. ఈరోజు ఆనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్స్ ఇండియా మిషన్ యొక్క కార్యవర్గం ఏదైతుందో ఈ కార్యవర్గం అంతా కలిసి ఈరోజు ఆనకాపల్లి హెడ్ క్వార్టర్స్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గడిచిన నెల ముప్పై తేదీన చోడవరంలో అంబేద్కర్స్ ఇండియా మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ శ్రీ పివి సునీల్ కుమార్ గారు ఐపీఎస్ డీజీపీ వారు ఆ యొక్క విగ్రహావిష్కరణకి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగంగా వారు ఏ జాతి నుండి అయితే వచ్చారో తన జాతికి తన యొక్క జ్ఞానాన్ని పంచే క్రమంలో ఆయన యొక్క సందేశంలో వారు ఏం మాట్లాడారని అంటే, దళితులు రాజ్యాధికారం సాధించాలి, దళితులు రాజ్యాధికారం సాధించాలనే ఉద్దేశంతో దాని కొరకైన ఉద్యమ రూపంలో పనిచేయడం కొరకనే ఈ అంబేద్కర్ ఇండియా మిషన్ స్థాపించడం జరిగింది. కాబట్టి దళితులకు కూడా రాజ్యాధికారం కావాలి. కాబట్టి దళిత వాడలను పంచాయతీ చేస్తే ఈ రాష్ట్రంలో సుమారుగా మూడు వేల పంచాయతీలు దళితులకు వస్తాయి. ఆ విధంగా దళితులు పాలకులు అవుతారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడిపోయిన ఈ జాతులకి అవన్నింటినీ కూడా సమకూర్చుకునే అవకాశం కుదురుతుందని ఉద్దేశంతో మరి రాష్ట్రంలో అత్యధిక జనాభాగా ఉన్నటువంటి రెండు వర్గాలైనటువంటి కాపు వర్గము, అలాగే దళిత సామాజిక వర్గము, ఈ రెండు సామాజిక వర్గాలు కూడా జనాభా ప్రాతిపదికన చూసినప్పుడు, ఓట్ల శాతం చూసినప్పుడు ఈ రెండు సామాజిక వర్గాలు
పోయిన నెల ముప్పయో తారీఖుని చోడవరంలో విగ్రహావిష్కరణకి మాని శ్రీ పివి సునీల్ కుమార్ గారు రావడం జరిగింది. ఆ రోజు సునీల్ కుమార్ గారు ఏం చెప్పారంటే, దళితులు ప్లస్ కాపులు ఇద్దరు కలిపి రాజ్యాధికారం సాధిస్తే వెనకబడిన వర్గాలు అభివృద్ధి చెందుతాయని వారు చెప్పడం జరిగింది. ఆ మాటల్ని గౌరవ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారు వక్రీకరించి కులాల మధ్య చిచ్చు రే రేగొడుతున్నారు. కావున మీకు తెలియజేయంది ఏమనగా, రఘురామకృష్ణరాజు గారు సునీల్ కుమార్ గారు ఏం చెప్తున్నారంటే, వెనకబడిన దళిత జాతులు ముందుకొచ్చి అభివృద్ధి చెందాలన్న కోరికతో దళితవాడ పంచాయతీ చేయాలన్నది ఆయన ఉద్దేశం. ఆయన ఒక జాతిని అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే మీరు కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు. అంబేద్కర్ ఫ్లెక్సీని చింపారు, కులాల మధ్య చిచ్చు పెట్టి మా దళితులు ఇల్లులు పడగొడుతున్నారు. కావున రఘురామకృష్ణరాజు గారు మీకు ఇదే చెప్తున్నాం, సునీల్ కుమార్ గారు సునీల్ కుమార్ గారిపై ఇంకొకసారి ఇలాంటి అవాకులు చవాకులు పేలిస్తే ఊరుకునేది లేదు, సహించేది లేదు. కబడ్దార్, మీకు ఏం చెప్తున్నామంటే, మాకు దళితవాడ పంచాయతీ చేయాలంటే మా మేము రాజ్యాధికారంలోకి రావాలి. మేము రాజ్యాధికారంలోకి రావాలంటే ఒక కాపు జాతి, దళిత జాతి, ఒక రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన రెండు జాతులు కలిపి రాజ్యాధికారం సాధిస్తే మా అభివృద్ధి అనేది సాధిస్తామని సునీల్ కుమార్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది. దీనిని మీరు అలుసుగా తీసుకొని ఈయన తక్కువ జాతి వాడనే ఉద్దేశంతో మీరు ప్రతిసారి సునీల్ కుమార్ గారిపై విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శల్ని మేము ఈసారి ఊరుకునేది లేదు. మీకు ఇదే చెప్తున్నాం, అంబేద్కర్ ఇండియా మిషన్ అనకాపల్లి జిల్లా తరపు నుంచి రఘురామకృష్ణరాజు గారు ఇంకొకసారి మీరు సునీల్ కుమార్ గారిపై విమర్శలు చేస్తే దళిత జాతి మొత్తం కూడా ఏకమై మీ మీద తిరగబడాల్సి వస్తుంది. దయచేసి ఇంకెప్పుడు మా అభివృద్ధిని సునీల్ కుమార్ గారిపై విమర్శలు చేయొద్దని ఈ మీడియా సముఖంగా మేము కోరుచున్నాం.
ఏమండి, ఇవాళ రావడానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత నెల ముప్పై తేదీన చోడవరం చోడవరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఓపెనింగ్కి అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డీజీపీ ఐపీఎస్ ఆఫీసర్ అయిన సునీల్ కుమార్ గారు రావడం జరిగింది. ఆవాళ ఆయన వచ్చిన మాటలు ఒకటి, దళ కాపులు దళితులు కలిస్తే రాజ్యాధికారం సాధించాలని, అలాగే అంబేద్కర్ విగ్రహ ఓపెనింగ్కి ఆవిష్కరణలకి ఒక ఒక మతస్థులు కాకుండా అన్ని మతాలు కలుపుకొని ఈ కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశంతో ఆయన మాట్లాడడం జరిగింది. ఆ మాటల్ని ఇవాళ రఘురామకృష్ణరాజు గారు ఒక ఐపీఎస్ హోదాలో ఉండి ఇంకా సర్వీసులో ఉండి మతాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి ఫిర్యాదులు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అన్ని మతాలు అందరికీ అవసరం. ఇవాళ అంబేద్కర్ గారు ఆయన ఆలోచన విధానం కానీ దేశానికి అవసరం, అన్ని మతాలకు అవసరం, అన్ని సామాజిక వర్గాలు కూడా ఇవాళ అంబేద్కర్ ఆలోచన విధానం అవసరం.
అలాగని చెప్పేసి ఆయన అన్ని సమాజాలు కలాలి, అన్ని మతాలు కలాలి, ఆయన విగ్రహాలు ఆవిష్కరించాలని మాటలు మాట్లాడారు తప్ప ఇక్కడ ఎక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టే పని అయితే ఆయన చేయలేదు. వక్రీకరించి ఇవాళ ఆయన మీద ఒక జాతి కోసం ఎవరూ మాట్లాడలేని అణగారిన వర్గాల తరపున మాట్లాడుతున్న ఆయనపై ఇవాళ అవాకు చవాకులు పేలడం అనేది ఇది కరెక్ట్ కదా రఘురామకృష్ణరాజు గారు. ఇప్పటికైనా సరే మీరు ఆయన చేసిన తప్పేంటో మీరు చూపించండి, అంతేగాని ఆయన మీద లేనిపోని అభండాలు, మత విద్వేషాలు రెచ్చగొట్టాడు, కులాల మధ్య చిచ్చు పెట్టాడని మాటలు మాట్లాడితే కనుక సహించేది లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇవాళ జర్నలిజం ముసుగులో ఉండి ఇవాళ లక్ష్మి గారు ఎవరు, మరి లక్ష్మీ జర్నలిస్ట్ ఎవరు, ఆవిడ కూడా ఇవాళ సునీల్ కుమార్ గారి మీద అవాకు అవాకులు చవాకులు పేలుస్తుందండి. దయచేసి చరిత్ర తెలుసుకోవాలి. అలాగే అంబేద్కర్ గారి మీద అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదని దాని మీద ఆవిడ కూడా ఒక మాటలు మాట్లాడుతుంది. చరిత్రను వక్రీకరించకండి, చరిత్ర తెలుసుకోండి, వాళ్ళు ఏం జరిగిందో అది తెలుసుకోండి. కానీ ఇవాళ అవాకులు చవాకులు పేలిస్తే వాళ్ళు ఎవరు వెనకదలు లేరు అని చెప్పి అని అనుకుంటే కనుక మేమైతే ఊరుకోం. ఖబర్దార్, ఎవరికైనా సరే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇవాళ ఖచ్చితంగా సరే ఎప్పుడైనా సరే అంబేద్కర్ ఇండియా మిషన్ తరఫున ఇవాళ దళితవాడ పంచాయతీలు ప్రత్యేక పంచాయతీలు చేయడమే మా లక్ష్యం, మా సంఘం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం అనుగుణంగా మేము పనిచేస్తాం, మేము పోరాడతాం, ఎప్పటికైనా సాధించుకొని తీరుతామని చెప్పే సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై భీమ్.